వాళ్ళ కోడలు.
సో ఇప్పుడు prasanth neel గారి తాతగారు,
prasanth neel తాతగారు ఎవరు? కృష్ణమూర్తి.
ఇదిగో ఈయనమాట.
నీళ్ళు.
మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ పేరు చూస్తే ఈయన కృష్ణమూర్తి, శ్రీమతి రంగమ్మ అని ఉంది కదా, వీళ్ళు వచ్చేసి prasanth neel గారి తాతగారు, వాళ్ళ నానమ్మ గారు అన్నమాట.
కృష్ణమూర్తి.
అంటే నాకు డౌట్ ఏంటంటే prasanth neel గారికి అంటే నీల ఇంటి పేరు ఏం పేరు అసలు? వాళ్ళ ఇంటి పేరు
వాళ్ళ ఇంటి పేరు neelakantapuram వాళ్ళది.
neelakantapuram. ఊరి పేరు Violence, violence, violence.
నీలకంఠాపురమే.
I don't like, I avoid it, but violence likes me, I can't avoid it. So friends నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. సో నేను చెప్పిన డైలాగు నేను ఆ హీరో చెప్పినంత చెప్పలేకపోవచ్చేమో కానీ, బట్ మీకోసం ఆ సినిమా ఏదో మీకు తెలుసు. సో ఆ సినిమా kgf, ఆ సినిమా తీసినటువంటి డైరెక్టర్ ప్రశాంత్ neelakantapuram. వాళ్ళ ఊరు ఏదైతే neelakantapuram ఉందో ఆ ఊరు పేరునే అతని పేరులో చివరి తగిలించుకోవడం జరిగిందనమాట. సో మనందరికీ తెలుసు prasanth neel గారి సినిమాలు అంటే ఎలా ఉంటాయో తెలుసు. దడ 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 పాన్ ఇండియా లెవెల్లో ఇప్పుడు అంతా కూడా మంచి మంచి సినిమాలు వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఉగ్రం అనే సినిమా వచ్చిందో, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో పాన్ ఇండియా లెవెల్లో kgf రావడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో kgf two రావడం జరిగింది. దాదాపుగా వెయ్యి కోట్లు కొల్లగొట్టిన మొదటి kannada cinema అయిందనమాట. సో ఆ తర్వాత మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో సలార్ తీయడం జరిగింది. సో ఇప్పుడు ఆ జూనియర్ ఎన్టీఆర్ గారితో కూడా సినిమా తీయటం జరుగుతుందన్నమాట. సో ఇలాంటి సెన్సేషనల్ డైరెక్టర్ పుట్టినటువంటి ఊరు ఇది ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం డిస్టిక్ neelakantapuram గ్రామం అనమాట. సో ఆయన పెరిగింది కర్ణాటకలో కావచ్చు, కానీ ఆయన పుట్టింది మాత్రం, ఆయన పూర్వీకులు ఉంది మాత్రం ఇలా నీలకంఠాపురంలో. సో ఆ విషయాలు అసలు ఎందుకు prasanth neel అని పెట్టుకున్నారు పేరు, అసలు నీలకంఠాపురంకి ప్రశాంత్కి సంబంధం ఏంటి, ఇవన్నీ కూడా ఊరికి వెళ్ళేసి వాళ్ళ బంధువుల ద్వారా మనం మాట్లాడదాం. సో చలో.
నిజంగా అసలు ఈ ఊరు వస్తుంటే ఏదైతే మనం పోతున్నామో prasanth neel గారి ఊరు చాలా బాగుందన్నమాట. చాలా క్యూట్గా ఆ చుట్టుపక్కల చూస్తే అసలు ఎన్విరాన్మెంటు, పంట పొలాలు కానీ చాలా చక్కగా, అంటే గ్రీనరీ ఎక్కువ ఉందన్నమాట. అంటే రాయలసీమ అంటే ఏదో రాళ్ళు రప్పలు అనుకుంటాం కదా, అలాంటిది madakasira దాకా ఒక విధంగా ఉంది. madakasira దాటి neelakantapuram వస్తుంటే ఇంకొక విధంగా, అంటే ఇది కర్ణాటక బార్డర్కి చాలా దగ్గరలో ఉండటంతో చక్కగా చాలా బాగుంది. అంత గ్రీనరీ, అంత ఊరంతా క్యూట్గా ఉందన్నమాట. చాలా చిన్న ఊరే, బట్ ఏంటంటే చాలా బాగుంది. ఒక సినిమా డైరెక్టర్ prasanth neel అని ఉన్నారు కదా సార్,
ఉమ్.
ఉన్నారు కదా రవి రెడ్డి వాళ్ళు.
ఉమ్.
ఆయన అంటే రఘువీరారెడ్డి గారి బంధువుల వాళ్ళు?
ఆ, వాళ్ళకి రిలేషన్స్ కావాలా? ఇక్కడ లేదు, ఆయన బెంగళూరులో ఉండేది.
ఎవరు? రఘువీరారెడ్డి గారా?
కాదు, ప్రసాద్ వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు.
prasanth neel గారు.
ఉమ్.
రఘువీరారెడ్డి గారు ఇక్కడే ఉంటారా?
ఆ, ఆయన వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు, ఎక్కువ ఇక్కడే ఉంటాడు. ఉమ్.
సో ఎలా బంధువులు వాళ్ళకి?
వాళ్ళు
అంటే చిన్నాన్న పెదనాన్న అవుతారన్న మామూలుగా?
ఆ, అన్నదమ్ములే, పిన్నయ్య పెద్ద కొడుకులు, పిన్నయ్య పెద్ద కొడుకులు వాళ్ళు అట్లా.
అన్నదమ్ములే, అన్నదమ్ములు ఆరు మంది అన్నదమ్ములు వాళ్ళు. వాళ్ళ అన్నదమ్ముల్లో కొడుకులు ఇయ్యప్ప డైరెక్ట్.
ఉమ్.
అంటే ఇప్పుడు వాళ్ళు చిన్నప్పుడే అటు వెళ్ళారు కర్ణాటకకి.
చిన్నప్పుడే వాళ్ళ అప్పగారే పోయినారు అక్కడంతా. ఆ శ్రీరామ్ రెడ్డి ఇవన్నీ ఇరవైలోనే వాళ్ళ అప్పకాలంలోనే అక్కడ బెంగళూరు చేరుకున్నారు. అక్కడే వాళ్ళు సెటిలింగ్ అయినారు. కొంతమంది హైదరాబాద్ చేరినారు, కొంతమంది బెంగళూరు చేరినారు.
సో ఎవరైతే వీళ్ళ అన్నల తమ్ములు ఉన్నారో వాళ్ళంతా హైదరాబాద్ కొంతమంది, బెంగళూరు కొంతమంది, ఇక్కడ అట్లా.
ఆనందములంతా గుడ్. మైసూరు, మైసూరులో ఉన్నారు అన్నమాట.
సో ఈయన ఎక్స్ మినిస్టర్ కదా, ఈయన మాజీ మినిస్టర్ కదా.
మినిస్టర్
సో అప్పుడప్పుడైతే ఫంక్షన్లు అప్పుడు ఏదైనా ఉంటే వస్తుంటారు అన్నమాట వీళ్ళు.
ఎక్కువగా ఇక్కడే ఉంటాడు, ఎక్కువగా ఇక్కడే ఉంటాడు.
ఫంక్షన్లో మాత్రం ఇక్కడే ఉంటారు. ఉంటా ఇయ్యని ఇక్కడే ఉంటారు వాళ్ళు ఫంక్షన్లకు వస్తారు.
ఆ, వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. ఉమ్, సమయం ఎక్కువగా ఇక్కడే ఉంటాడు. ఉమ్.
సో ఇప్పుడు ఎట్లా అండి వాళ్ళ ఇల్లు వాళ్ళు?
అది ఇప్పుడు ఉంది కదా, అక్కడ మెయిన్ రోడ్లో ఆడ ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, ఆడ లెఫ్ట్ సైడ్ పెద్ద అప్ స్టైర్.
లెఫ్ట్ సైడ్ వాళ్ళ ఇల్లు ఉంటుంది రఘురెడ్డి గారు.
అదే.
Thank you అండి. సో మనకి కొంత ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడే ఈ చిన్న పల్లెటూరే neelakantapuram అనేది. సో ఇక్కడ ముందుకెళ్తే ఆంజనేయ స్వామి ఆ గుడి ఉంటుంది అనమాట. ఆ గుడి వెనకాల రఘువీరారెడ్డి గారి హౌస్ ఉంటుంది. సో రఘువీరారెడ్డి గారు ఉన్నారో లేదో మరి తెలియదు, మరి అక్కడికి వెళ్తే ఆయన ఉంటే మనకి కొంత ఇన్ఫర్మేషన్, మనకి వాళ్ళ సొంత ఆ అన్న కొడుకు తమ్ముడు కొడుకు అవుతాడు కాబట్టి మనకి కొంత ఇన్ఫర్మేషన్ రావచ్చు. సో పదండి. సో మనం ఇప్పుడు ఎదురుగా చూస్తున్నది రఘువీరారెడ్డి గారి హౌస్ అనమాట. సో వీళ్ళంతా వాళ్ళ పూర్వీకులా ఏంటండి? ఎవరండి వీళ్ళంతా? ఈ విగ్రహాలు ఎవరికి పెట్టే? ఆహాహా. సో ఇక్కడ చిన్న డౌటు, ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు prasanth neel అని అన్నారు కదా, అంటే ఈ నీళ్ళ ఆ, ఆహా, వాళ్ళు ఆహా, ఓకే ఓకే.
అంటే వా- వాళ్ళ నాన్న దీంట్లో తెలియదన్న, వాళ్ళు వీళ్ళు రిలేషన్ అంటే మనం పనిచేసేవాళ్ళు. ఇది వచ్చేసి
ఉమ్, ఉమ్.
శ్రీరామ్ రెడ్డి అని ఎక్స్ఎంపీ
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్స్ఎంపీనా? ఆహాహా.
ఇది రాసినారు చూడు.
ఆ, అవును.
ఈ యాప్ని అంత టోటల్ వీళ్ళు ఇంత దాకా పెరగాలంటే కారణం ఇతను.
ఉమ్, ఉహుం. ఓకే, Sriram Reddy గారు political first political first ఎంపీగా ఉన్నారు కాబట్టి వీళ్ళంతా కూడా గ్రోనప్ కావడానికి, కొంత పెరగడానికి వీళ్ళంతా ఆయన కారణం అంటారు.
First political political leader leader ముందుగా వీళ్ళు బంది కాసుకొని ఉండేవాళ్ళు, అంటే పేదరికం వాళ్ళు.
ఉమ్, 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 అదే అదే పాతకాలం పాతకాలం అది స్వాతంత్ర స్వాతంత్ర సమరయోధులు అని చెప్తుంది కదా.
వీళ్ళిల్లు చాలా పేదరికం. స్వాతంత్రం కోసం ఈయన కూడా పోరాడినారు గాంధీజీ వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అంటే వాళ్ళ వెనకాల ఇతను కూడా స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి.
ఉమ్. ఆ,
అంటే ఆ ఊరు నుంచి మళ్ళీ అయ్యప్ప అన్న రఘురెడ్డి సార్ ఉన్నారే, వీడిని ఎత్తుకొని ఉండేది.
ఆహాహా. ఆ. సో ఇదేంది అనే విషయం కూడా మనం కొంత కనుక్కోవాల్సి ఉంటుంది. సో
రఘురెడ్డి గారు
ఆహాహాహా.
ఎవరన్నా వస్తారు, వస్తున్నారని చెప్తున్నారు.
ఇప్పుడు ఆయన ఎప్పుడు వస్తాడు? ఇప్పుడు అండ్ ఇవి ఆహా, ఓకే.
వస్తే
ఇది ఇది ఒక్కటేనా వాళ్ళకి సంబంధించి?
ఏమి
ఇంకేం రఘువీర్ రెడ్డి గారిది ఇది ఒక్కటేనా? వాళ్ళ అన్నదమ్ములు కానీ ఇక్కడ ఎవరు లేరు ఇంకా?
ఉన్నారు
ఆ? వీళ్ళు కూడా.
ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఓకే అండి. ఇప్పుడు రఘువీర్ రెడ్డి గారు మీకు బంధువులు అవుతారండి? ఆ, ఆ, ఏం లేదండి, మాది ఒక యూట్యూబ్ ఛానల్ అనమాట. మేము సినిమా ఆ, prasanth neel గారు ఉన్నారు కదా, మీకు బంధువే కదండి ఆయన?
ఉమ్. ఉమ్.
మీకేమవుతారండి ఆయన?
ఎవరు prasanth neel తమ్ముడు అవుతాడు.
ఆ, తమ్ముడు అవుతాడు.
ఉమ్.
అంటే ఇప్పుడు మీరు రఘువీర్ రెడ్డి గారికి ఏమవుతారు మీరు?
చిన్న చిన్నాన్న కావాల, కొడుకు కావాలి నేను.
చిన్నాన్న కొడుకు అనమాట. సో మీకు అయితే ఆయన అన్న అవుతాడు.
చిన్నాన్న కావాలి నాకే. ఎవరు?
ఆహాహా. ఉమ్. సో ఇప్పుడు అంటే ఇప్పుడు prasanth neel గారు మ్, వాళ్ళ నాన్న మీకు ఏమవుతారు?
చిన్నాన్న అవుతాడు.
చిన్నాన్న అవుతాడు. సో అంటే చిన్నతనంలో ఇక్కడే ఉండేవాళ్ళు వాళ్ళు?
ఇక్కడే ఉండేవాళ్ళు. మళ్ళీ కొద్ది వయసు వచ్చిన తర్వాత బెంగళూరుకి వెళ్ళారు వాళ్ళు.
ఇటు కొంచెం. ఆ, ఆ. సో తర్వాత బెంగళూరులో అటు అక్కడ సెటిల్ అయ్యారన్నమాట.
అట్లా సెటిల్ అయ్యారు అట్లా.
హుహు. ఏదైనా ఫంక్షన్లు ఏదైనా ఉన్నప్పుడు ఇటుకు వచ్చేస్తుంటారు.
వస్తా వస్తా అంటారు, వస్తారు.
అప్పుడు చిన్నతనంలో prasanth neel గారు వస్తుండేవాళ్ళండి?
వస్తుంటారు, prasanth neel వస్తుంటారు.
ఆ.
prasanth neel మొన్న నేను నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నా కాబట్టి నా ఫీల్డ్ కూడా వచ్చాడు.
హ్మ్. మీరేం చేస్తుంటారు? న్యాచురల్ ఫార్మింగా?
నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం.
ఆహాహా! ఇక్కడికి వచ్చారు ఇక్కడికి.
ఇక్కడికి వచ్చారు.
హుహుహు. మీరు ఇప్పుడు ఆయన అన్న అవుతారా మీరు ఆయనకి?
ఎవరు?
prasanth neel గారికి తమ్ముడు అవుతాడు.
prasanth neel నాకు తమ్ముడు అవుతాడు. వాళ్ళ నాన్నలు మాకు పెద్దనాన్న చిన్నాన్నలు.
అదే తెలియదు. prasanth neel గారు మీరు అన్న అవుతారు.
ఆయన మీకు తమ్ముడు అవుతారు.
తమ్ముడు అవుతాడు.
ఎప్పుడైనా మాట్లాడుకుంటూ ఉంటారా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు?
వస్తుంటారు, వచ్చినప్పుడు మాట్లాడిస్తుంటాం.
అయితే చిన్నప్పటి నుంచి కూడా అక్కడే పెరగటం అనేది జరుగుతుంది.
అదే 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 అట్లా.
ఆహాహా. అంటే నాకు డౌట్ ఏంటంటే prasanth neel గారికి అంటే నీల ఇంటి పేరు ఏం పేరు అసలు? వాళ్ళ ఇంటి పేరు
వాళ్ళ ఇంటి పేరు neelakantapuram వాళ్ళది.
neelakantapuram. ఊరి పేరు kantapuram.
నీలకంఠాపురమే. ఇప్పుడు
ఆ ప్రశాంతి ప్రశాంత్ neelakantapuram మళ్ళా ఇంటి పేరు కూడా
ఎన్నాళ్ళు అంటే అది అట్లా ఆ విధంగా
neelakantapuram ప్రశాంత్ neelakantapuram అనమాట అసలు పేరు. సో ఆ నీలకంఠాపురాన్ని అంత పేరు పెట్టుకోలేరు కదా, అది షార్ట్ కట్లో నీళ్ళు అని పెట్టేసుకొని prasanth neel అని చెప్పేసి అసలు ఎవర్రా బాబు ఇతను అనుకున్నారు అందులో మొదట్లో.
అట్లా అట్లా
కానీ ఇతను పుట్టింది, ఇతను ఆ పూర్వీకులు అనేది ఆ తెలుగు గడ్డ పైన అనేది ఆయన ఎప్పుడైతే ఈ ప్రాంతానికి వచ్చి ఒకసారి అంత మీడియా అంతా ఆయన హైప్ చేసిందో అప్పుడు ఈ ప్రాంతం అని చెప్పి తెలిసిందనమాట.
అది
సో మీరు ఇంకా మీ చూస్తుంటారా ఆయన సినిమాలు మామూలుగా?
చూస్తుంటాం చూస్తూ ఉంటాం.
ఏంద్రా మా తమ్ముడు ఇరగదీస్తున్నాడు అనుకున్నారా మీరు?
బాగా చేస్తూ ఉంటాడు.
సో రఘువీరెడ్డి గారు ఇప్పుడు వస్తారండి?
లే మొన్న పండుగ ముగించుకుని వెళ్ళి రేపు మన్నాడు వస్తారు వాళ్ళు. నీళ్ళు అది శ్రీరామనవమి పెళ్ళిళ్ళు ఉంటాయి, మూడు రోజులు ఉత్సవాలు ఉంటాయి కాబట్టి వస్తాడు, పెళ్ళికి వస్తాడు.
ఆహాహా. సో ఒకసారి ఇటు రండి కొంచెం బాగా. ఇంకా వాళ్ళ ఫాదర్ అయితే రెగ్యులర్గా వస్తుంటారండి?
ఎవరు?
వాళ్ళ prasanth neel గారి ఫాదర్
prasanth neel ఫాదర్ లేదు,
దా ఇక్కడ కూర్చున్నానా?
prasanth neel ఫాదరు డెత్ అయినాడు, చనిపోయినాడు.
చనిపోయారా? ఏమి చిన్న వయసులోనే?
ఏ వయసు అయినాక చనిపోయినారు.
ఆహా, వయసులోనే చనిపోయినారా? ఆహాహా. సో వాళ్ళ అమ్మగారు కానీ, కూర్చోండి కూర్చోండి, వాళ్ళ అమ్మగారు కానీ
వాళ్ళమ్మను అతను ఎప్పుడు ప్రతిసారి వాళ్ళ నాన్న సమాధికి పూజ చేసి పోయి వస్తూ ఉంటారు.
వాళ్ళ నాన్న సమాధి ఇక్కడే ఉందా?
ఇక్కడే ఉంది.
అది అనమాట. అంటే వాళ్ళ ఫాదర్ సమాధి ఇక్కడ ఉంది కాబట్టి ఆయన కూడా ఇటీవల ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు నేను తెలుగువాడిని, నేను చనిపోతే కూడా ఇక్కడే నన్ను నా సమాధి కూడా ఇక్కడే ఉండటం అనేది చెప్పడం జరిగింది అనమాట. అంటే ఆ అభిమానం అంట ఆ ప్రాంతం పైన, ఆ పుట్టిన ఆ ఏదైతే వాళ్ళ ఫాదర్ సమాధి ఉంది కాబట్టి ఒక అభిమానంతో ఎక్కడో పెరిగినా కూడా నేను బెంగళూరు సిటీ లాంటి ప్లేసుల్లో పెరిగినా కూడా నేనైతే మా నాన్న సమాధి దగ్గరే నా సమాధి కూడా ఉంటుంది అన్నట్టుగా కొంత భావోద్వేగంతో ఆయన చెప్పడం జరిగిందనమాట.
అదే అదే అది
ఆహా. సో వాళ్ళకి ఇక్కడ ఆస్తులు ఉన్నాయండి, పొలాలు కానీ ఇవన్నీ కూడా?
ఎవరికి? వాళ్ళకి ప్రశాంత్ నీల్ వాళ్ళకి ఉన్నాయి. ప్రశాంత్ నీల్ వచ్చింటే వాళ్ళే.
ఎంత?
అలాగే ఇక్కడ ఎలాంటి రసాయనిక ఎరువులు వాడకుండా ప్రకృతి వ్యవసాయం అయితే పండిస్తున్న మోహన్ దాస్ గారిని అయితే ముందుకు వచ్చారు.
మీదే ఇది మీ మీరు న్యాచురల్ ఫార్మింగ్ చేస్తుంటారు అన్నమాట సారు.
అలాగే కొన్ని కూరగాయలు కూడా కొనుగోలు చేశారు.
సరే కొంచెం ఆపండి, ఇది అర్థం కాదు, ఇది మనం చూద్దాం.
ఇప్పుడు మన దగ్గర
ఓకేనా.
ಅಣ್ಣ ಸ್ಕೇಲ್ ಕೊಡ್ತೇನೆ ನಿಮಿಷ. ಸ್ಕೇಲು.
ఇల్లప్ప స్కేల్
ನಿನ್ಗುಟೆ ಅಲ್ಲಿ ಅಡಿಕೆ ಇತ್ತು ತೂಕ ಮಾಡಕ್ಕೆ.
ಇಲ್ಲ బస్కేలు ಇಲ್ಲ.
మీరు కన్నడ మాట్లాడుతున్నారా?
కన్నడ, తెలుగు అన్నీ మాట్లాడు.
ఎందుకని కన్నడ మాట్లాడుతున్నా? ఆయన కన్నడ అంటే మీకు బార్డర్ దగ్గరేనా?
ఆయన కన్నడ. దగ్గరే కదా, పాగడ ఇక్కడ ముడిగేసి మేము బార్డర్లో ఉన్నాం madakasira.
ఇప్పుడు ఎన్ని ఎన్ని కిలోమీటర్లు దాటితే మీకు కర్ణాటక వస్తుంది?
ఒక మూడు కిలోమీటర్లు.
ఓ, కర్ణాటక బార్డర్కి అత్యంత సమీపాన ఉన్నారన్నమాట వీళ్ళు. మామూలు విషయం కాదు. కాబట్టి వీళ్ళకి కన్నడ వచ్చి తెలుగు వచ్చు అనమాట. ఆహాహా. సో ఇల్లు ఇల్లు అయితే రఘువీరెడ్డి గారు అయితే ఇల్లు అయితే ఇది అనమాట.
ఇది ఇది
సో prasanth neel గారికి వాళ్ళ నాన్నగారికి కానీ ఇక్కడ ఏమన్నా చిన్న ఇల్లు లాగా ఏమన్నా ఉందా?
prasanth neel ఇక్కడ ఇల్లు ఏం లేదు, వస్తే ఇక్కడే వస్తారు అందరూ.
లేదు. ఓకే, ఉమ్మడి ఉమ్మడి ఉమ్మడిగా ఉంటారన్నమాట.
వచ్చిన ఉమ్మడి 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 కుటుంబాలు, ఉమ్మడి కుటుంబం వస్తే prasanth neel వాళ్ళ అమ్మ ఇక్కడే వచ్చి ఇక్కడే వచ్చి ఉంటారు.
ఆహాహా. వాళ్ళంతా ఇక్కడే వచ్చి ఉంటారన్నమాట. సో వాళ్ళంతా సొంత చిన్న అవుతారా?
సొంత కదా. ఆగా వాళ్ళ prasanth neel వాళ్ళ తాత అక్కడ ఉన్నాడు.
చిన్న పెదనాన్న? ఒక్కసారి మాట్లాడు. ఇప్పుడు రఘువీరెడ్డి గారు చిన్న అవుతారా పెదనాన్న అవుతారా?
ఎవరికి పెద్దనాన్న అవుతాడు.
prasanth neel గారికి పెదనాన్న అవుతాడా?
రఘురెడ్డి వాళ్ళ నాయన రెండో ఆయన
ఏం పేరు ఆయన పేరు?
కృష్ణప్ప, కృష్ణమూర్తి, prasanth neel వాళ్ళ తాత కృష్ణమూర్తి.
కృష్ణ ఏం పేరు? కృష్ణమూర్తి. ఎక్కడ? Okay okay okay.
వాళ్ళు prasanth neel వాళ్ళ తాత.
ఆహాహా. సో ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఎన్ కృష్ణమూర్తి అని ఉంది కదా, అది ఆయన అనమాట. శ్రీమతి రంగమ్మ ఎన్ కృష్ణమూర్తి అన్నారు కదా, prasanth neel గారు తాతగారు అన్నమాట.
తాత
సో వాళ్ళ తాతగారు వాళ్ళ నాయనమ్మ గారు. సో ఇక్కడ ఈ ఈ మొత్తం విగ్రహాలు ఉన్నాయన్నమాట. వీళ్ళంతా కూడా ఈ prasanth neel గారి అంటే ఇవి ఫ్యామిలీ అనమాట.
ఫ్యామిలీ
సో ఎవరు వీళ్ళు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా మనకి వివరించడానికి వాళ్ళ అన్నగారు ఉన్నారు.
మోహన్ దాస్.
చెప్పండి, మోహన్ దాస్ మీ పేరు. ఈయన ఎవరు? ఈయన
ఈయన prasanth neel వాళ్ళ తాత, ముత్తాత ముత్తాత
తాత, ముత్తాత, prasanth neel గారి ముత్తాత అనమాట ఈయన. నెక్స్ట్ ముత్తాత అవ్వ.
ముత్తాత అవ్వ వాళ్ళు వీళ్ళు కొడుకులు వీళ్ళందరూ.
సో వీళ్ళు మొదట వీళ్ళు అనమాట. వీళ్ళకి పుట్టిన సంతానం వీళ్ళంతా.
ఎవరు అతను? రంగేగౌడు నాగమ్మ.
రంగేగౌడు నాగమ్మ గారికి పుట్టినటువంటి
నాన్న రంగేగౌడు నాగమ్మ గారి సంతానం ఆరు మంది కొడుకులు.
ఆరు మంది కొడుకులు.
ఆరు మంది కొడుకులు. మొదటి కొడుకు వచ్చేసి శ్రీరామరెడ్డి, రెండో కొడుకు వచ్చేసి ఉగ్రగౌడు, మూడో కొడుకు వచ్చేసి కావేరప్ప, నాలుగో కొడుకు వచ్చేసి కృష్ణమూర్తి, ఐదో కొడుకు వచ్చేసి గోవిందప్ప, ఆరు వచ్చేసి నారాయణ రెడ్డి. వీళ్ళు నాగమ్మ రంగేగౌడు నాగమ్మ కుమారులు, వీళ్ళు కుమారులు ప్లస్ వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ కోడళ్ళు.
వాళ్ళ కోడళ్ళు. సో ఇప్పుడు prasanth neel గారి తాతగారు
prasanth neel తాత గారు ఎవరు? కృష్ణమూర్తి.
ఇదిగో ఈయనమాట.
వీళ్ళు
మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ పేరు చూస్తే ఆయన కృష్ణమూర్తి, శ్రీమతి రంగమ్మ అని ఉంది కదా, వీళ్ళు వచ్చేసి prasanth neel గారి తాతగారు వాళ్ళ నాయనమ్మ గారు అన్నమాట.
కృష్ణమూర్తి
సో వీళ్ళు వీళ్ళకి పుట్టిన సంతానం వచ్చేసి ఎంతమంది? వీనికి పుట్టిన సంతానం ముగ్గురు.
ముగ్గురు.
ఎవరెవరు?
సుభాషు, అతనికి వచ్చేసి అతని పేరు
ఏదైతే ముగ్గురు వాళ్ళలో prasanth neel గారి ఫాదర్ పేరు సుభాష్.
ముగ్గురు సుభాష్. సుభాష్.
వీళ్ళకి ఈయన పుట్టిన పిల్లలు వచ్చేసి ముగ్గురు అన్నమాట. ఆ వాళ్ళల్లో సుభాష్ అనే అతను పెద్ద కొడుకు.
పెద్ద కొడుకు
ఆయనకి పుట్టిన పర్సనే ఎవరైతే ప్రముఖ డైరెక్టర్ ఎవరైనా prasanth neel గారు అనమాట.
ప్రశాంత్
సో ఇదనమాట. ఈ వీళ్ళ మొత్తం కూడా వీళ్ళు వాళ్ళ వంశ వృక్షం లాగా వాళ్ళ ఎవరైతే ముత్తాత వాళ్ళ తాత వాళ్ళు వాళ్ళందరం కూడా ఆ ఒక నీట్గా ఒక ఒక బిల్డింగ్ లాగా ఒక కట్టేసి ఇక్కడ అంతా నీట్గా పెట్టుకున్నారన్నమాట. ఇది నిజంగా ఇది చాలా ఒక ఇంట్రెస్ట్తో కూడుకొని ఒక ఆసక్తికరంగా మా పూర్వీకులు ఇట్లా చూపించుకోవాలని చెప్పేసి ఇట్లా పెట్టుకోవడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా K G F one chapter one release అయినప్పుడు అసలు ఎవర్రా బాబు ఈ yash ఏంటో, ఈ yash ఎవరు, అసలు దీని హెయిర్ స్టైల్ కానీ ఇతను హీరో బాగున్నాడు అని చెప్పేసి అందరూ కూడా చర్చ చేయటం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత kgf two ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఇది ఇంకా పాన్ ఇండియా లెవెల్లో బంపర్ హిట్ అవడంతో ఆ యష్తో పాటు డైరెక్టర్ ఎవరు అని చెప్పేసి అందరూ కూడా ఆసక్తిగా చూడటం జరిగిందనమాట. సో ఆ విధంగా చూసే క్రమంలో ఈయన prasanth neel అని చెప్పి తెలిసింది. ఈ prasanth neel ఎక్కడ ఈ మూలాలంటే ఆయనే స్వయంగా వచ్చేసి ఈ ప్రాంతానికి వచ్చేసి మా ప్రాంతం ఇది, ఇది మా నాన్న వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మా నాన్న సమాధి ఇక్కడే, నేను చనిపోయినా కూడా నా సమాధి కూడా ఇక్కడే ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో దాంతో ఓహో ఇతను తెలుగు ప్రాంతం వాడా, కర్ణాటక రాష్ట్రంలో పుట్టి పెరిగినప్పటికీ ఇతని మూలాలు ఇక్కడే ఉన్నాయా అని చెప్పేసి ఆ తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఒక రకంగా చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారనమాట. సో ఏదేమైనప్పటికీ ఒక మంచి డైరెక్టర్ ఈ ప్రాంతం నుంచి రావడం, అందులోనూ మంచి మంచి సినిమాలు తీస్తూ రాజమౌళి రాజమౌళి గారి స్థాయిలో మంచి మంచి సినిమాలు తీస్తూ పాన్ ఇండియా డైరెక్టర్గా ఉన్నారు. తొందరలో ఇప్పుడు మనం తెలుసు సలార్ తీసి ఒక భారీ హిట్ కొట్టారు. ఆ తర్వాత తొందరలో జూనియర్ ఎన్టీఆర్ గారితో కూడా ఒక మంచి సినిమా తీయబోతున్నారన్నమాట. సో ఇలాగే మంచి మంచి సినిమాలు తీస్తూ పాన్ ఇండియా కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి డైరెక్టర్గా prasanth neel గారు నిరూపించుకోవాలని చెప్పేసి సో కోరుకుంటూ ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని భావిస్తున్నాను. చాలా దూరం రావడం జరిగింది మీకోసం ఈ వీడియో చూపించాలి, prasanth neel గారి ఊరిని చూపించాలని చెప్పేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. మమ్మల్ని ఎప్పుడు కూడా ఆదరణ ఆదరిస్తూ ఉండండి. ఈ వీడియో వీక్షించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే.